యూట్యూబ్ ప్రేక్షకులకి మనం అద్దెల్లు తీసుకుంటున్నాం, సొంత ఇల్లు తీసుకుంటున్నాం, ఏ గుమ్మం పనిచేస్తుంది, ఏ గుమ్మం పనిచేయదు. మీ పేరులో మొదటి అక్షరాన్ని బట్టి, ఆ వర్గును బట్టి సరిపోయే సింహద్వారం, సరిపడని సింహద్వారం అని చెప్పని రెండు కనిపిస్తున్నాయి మీకు. ముందుగా ఇందులో మనం పరిగణించేది సరిపోయేది, సరపడనది అని రెండు చూసుకోవాలి మనం. చూడండి, మీ పేరులో మొదటి అక్షరాన్ని బట్టి, ఆ అక్షర పరిస్థితిని బట్టి మనం తూర్పు అయితే తూర్పు, దక్షిణం అయితే దక్షిణం, ఇవన్నీ మనం చూసుకోవాలి. గమనించగలరు. నమస్తే.